ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 9 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం. ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమయ్యెను. వ్యాఖ్యానాంశం సమస్త మనుష్యులు. వ్యాఖ్యానాంశం సమస్త మనుష్యులు. వ్యాఖ్యానం: కృప మనుష్యులందరికీ రక్షణను అనుగ్రహిస్తుంది. ఎందుకంటే రక్షణ అందరికీ అవసరం. ఇప్పుడు అది యూదులకు మాత్రమే పరిమితం కాలేదు. సూర్యోదయ కిరణాలు యూదుల సరిహద్దులను దాటి ఆకాశము క్రిందనున్న ప్రతి సృష్టము మీదకు ప్రసరిస్తున్నాయి. నేటి మన ధ్యానవచనంలో చెప్పబడినట్లు సమస్త మనుష్యులు అను ఈ మాటలలో ప్రియమైన మా పాఠకులు కూడా ఉన్నారను సంగతి గమనించాలి. అలా కాకుండా ఉండే అవకాశమే లేదు. ఈ సమస్త మనుష్యులు అను దానిలో నీవు లేకపోతే గనక దేవుని కృప అనుగ్రహించే రక్షణను పొందని ఆ వ్యక్తి మీరేనేమో గ్రహించాలి. అయితే దేవుని కృప సమస్త మనుషులకు రక్షణకరమైనది అని పరిశుద్ధాత్మ స్పష్టంగా చెప్పుచున్నాడు. చాలా హృదయాలు రక్షణ నా కొరకు కూడా ఉద్దేశించబడింది అని నేను ఎలా తెలుసుకోగలను అని ఆతృతతో తరచూ ప్రశ్నిస్తూ ఉంటారు. అట్టి వారికి ఈ వాక్యము సంతృప్తికరమైన సమాధానమిస్తుంది. దీనిలో నుండి ఎవరైనా మినహాయించబడ్డారా? రక్షణ సమస్త మనుషుల కొరకు సిద్ధపరచబడలేదా? ఆతురముగా ప్రశ్నించే ప్రతివానికి ఈ మాటలు వర్తించవా? ఏ సందేహమూ లేదు. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమయ్యను అని ఈ మాటలు దైవావేశం వలన ప్రేరేపింపబడి రాయబడినవి. సూర్యకిరణములు ఎంత తేటగా ఉన్నవో ఈ మాటలు కూడా అంతే తేటగా ఉన్నాయి. ఈ రక్షణను మనుష్యులు తిరస్కరించవచ్చు. కొందరు దానిని ఇంకను తిరస్కరిస్తూనే ఉన్నారు. ఇది ఎంతో విచారకరం. అయినప్పటికీ సువార్త వెలుగు ద్వారా ప్రకాశిస్తున్న ఈ కృపను మనుష్యుల తిరస్కారము అడ్డగించలేదు. ఉచితమైన పరిపూర్ణమైన రక్షణను ఈ కృప అందరికీ అందిస్తూనే ఉన్నది. మనుష్యులు దీనిని తిరస్కరించి అపరాధులు అవుతున్నారు. కారణమేమంటే అది ఉచితంగా అనుగ్రహించబడుతుంది.
రక్షణ మనుషులకు అనుగ్రహించబడని ఎడల వారు దానిని అంగీకరించపోవుట వలన దోషులయ్యే అవకాశం ఎక్కడది? మనుష్యులకు ఉద్దేశించబడిన దానిని వారు అంగీకరించకపోతే ఆ అపరాధమును బట్టి వారికి న్యాయమైన తీర్పు ఎలా విధించబడుతుంది? తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 10 వచనాలు ఈ సందర్భంలో చదవండి. దేవుడు సార్వభౌమాధికారము గలవాడనేది సత్యము. అయితే మనుష్యుడు బాధ్యత కలిగి ఉన్నాడు అనేది కూడా అంతే సత్యము. అయితే వీటిని సమాధానపరచుటకు మనం పిలువబడ్డామా? అట్లనరాదు. వాక్యములో చెప్పబడినట్లు ఇవన్నీ ఇప్పటికే సమాధానపరచబడి ఈ లోకములో ప్రకటించబడుచున్నవి. మనం చేయవలసిందంతా వాటి యందు విశ్వాసముంచుట మాత్రమే. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్ శుభములతో వందనాలు.